Welcome to J P News.
Nellore జిల్లా రాపూరు చిట్వేల్ ఘాటు వద్ద ఆదివారం ఉదయం నాడు రాపూరు నుండి కడపకు వెళ్తున్న బస్సు, కదిరి డిపో నుండి నెల్లూరుకు వెళ్తున్న బస్సు రాపూరు నుండి పదమూడు కిలోమీటర్ల వద్ద రాపూరు చిట్వేలు ఘాటు మలుపు వద్ద రాసుకుని ఆగిపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ట్రాఫిక్కు అంతరాయం లేకుండా సకాలంలో సిబ్బంది పాల్గొని ట్రాఫిక్ ఆ రోడ్డు మార్గాన యథావిధిగా ఏర్పాటు చేశారు.